ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఆధారం చేసుకొని ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7:8, కార్యారంభం కంటే కార్యాంతము మేలని ఈ వచనాన్ని ఆధారం చేసుకుని అంత్య దినముల్లో జరగబోయేటువంటి యొక్క సంగతులను గురించి దానియేలు గ్రంథము 10వ అధ్యాయం 9వ అధ్యాయాన్ని మనం ఇంతకుముందు ధ్యానించినాం. 10వ అధ్యాయంలో గమనించండి 10వ అధ్యాయము మొదటి వచనం, పారసీక రాజు కోరేషు పాలన కాలంలో 3వ సంవత్సరం ఉన్న బెల్షస్సరు అను దానియేలునకు ఒక సంగతి బయలుపరచబడెను. గొప్ప యుద్ధం జరుగుతున్న ఆ సంగతి నిజమే, దానియేలు దానిని గ్రహించెను, అది దర్శనం వల్ల అతనికి తెలిసినదాయని. గమనించండి, పారసీక దేశపు రాజు అయినటువంటి యొక్క కోరేషు గారి యొక్క పాలనలో దానియేలు అనేటువంటి యొక్క దైవజనునికి తాను ప్రభు బయలుపరిచిన యొక్క దర్శనము లేక ప్రత్యక్షత మనకు కనబడతా ఉంది. ఎవరి కాలము అంటే కోరేషు రాజు గారి యొక్క కాలం. కోరేషు రాజు గారి యొక్క కాలంలో 3వ సంవత్సరమున కోరేషు రాజు గారు 3వ సంవత్సరం అయినప్పటికీ రాజ్య పరిపాలనకు వచ్చి 9వ అధ్యాయంలోనే ఆ యొక్క 70 సంవత్సరాల యొక్క చెరకాలము ముగించబడుతుందని దానియేలు గారు ఉపవాసం ఉండి గోనె పట్ట కట్టుకొని తల మీద ధూళి పోసుకొని తాను కూర్చుండి ఏడ్చి ప్రార్థన చేసినట్టు 9వ అధ్యాయం మనకు కనబడుతుంది. తిరిగి మనకి ఇక్కడ మనం 10వ అధ్యాయంలో చూస్తే ఇది 3వ సంవత్సరం. 3వ సంవత్సరము. మొదటి సంవత్సరంలో ఏం జరిగింది కోరేషు గారి యొక్క కాలంలో గమనించండి. హెజ్రా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యం నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరేషు మనసును ప్రేరేపించగా అతడు తన రాజ్యమంతటా చాటింపు చేసి వ్రాత మూలకముగా ఇట్లు ప్రకటన చేసెను. పారసీక దేశ రాజైన కోరేషు ఆజ్ఞాపించేదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనులను నా వశము చేసి ఉన్నాడు. చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తన మందిరం కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చున్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములో దేవుని మందిరమును అనగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మందిరమును కట్టించవలనని వారి దేవుడు వారికి తోడై ఉండునుగాక. కాబట్టి కట్టించవలను, వారి దేవుడు వారికి తోడై ఉండు. ఇది కోరేషు రాజు గారి యొక్క మొదటి సంవత్సరంలో జరిగినటువంటి యొక్క సందర్భం. ఇప్పుడు కోరేషు రాజు గారి యొక్క 3వ సంవత్సరమున జరుగుతున్న సందర్భం ఏంటంటే, దానియేలు గారు ఇంకా బబులోను దేశంలోనే ఉన్నాడు, బబులోను యొక్క దేశంలోనే ఉన్నాడు. కాబట్టి తనకు మరొక విషయం బయలుపరచబడింది. ఏంటంటే గొప్ప యుద్ధాన్ని గురించి. దర్శనంలో గొప్ప యుద్ధం అంట, మామూలు యుద్ధం కాదు. కాబట్టి జరగబోయేటువంటి యుద్ధాలు, గొప్ప యుద్ధాల గురించి. ఈ దినాల్లో కూడా యుద్ధ దినాల్లో ఉన్నామండి. ఎక్కడ చూసినా యుద్ధ వాతావరణము మనం దేశంలో చూడగలము, దేశంలో చూడగలము, ప్రాంతాలలో చూడగలము, ఊర్లలో చూడగలము, ఇండ్లలో చూడగలము, సంఘాలలో చూడగలము. ఎక్కడ చూసినా యుద్ధాలు, యుద్ధాలు, గొప్ప యుద్ధాలు, గొప్ప యుద్ధాలు. కాబట్టి ఆ దినములో జరుగుతున్నటువంటి సందర్భం. దీన్ని బట్టి దానియేలు గారు 2వ వచనం ప్రకారము ఆ దినముల యందు దానియేలు నేను 3 వారములు దుఃఖప్రాప్తుడైతే. 3 వారాలు ఈ మనిషి ఏమి తీసుకోలేదంటే ఎంత బాధాకరమైన విషయం. తనకి ఎంత బాధ ఉంది, తనకి ఎంత దుఃఖం ఉంది, తనకి ఎంత వేదన ఉంది, ఏమి లేదని వేదన ఉంది, తనకేమైనా ఉద్యోగం లేదా? మంచిగా ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రధానమంత్రిగా ఉంటున్నాడు. ఇట్లాంటి వ్యక్తికి దుఃఖపడాల్సిన కర్మ ఏం పట్టిందండి? మనము కూడా మనకుందా ఈ దుఃఖము? మన ఉద్యోగాలు, మన పనులో ఏదో విధంగా మనం సంపాదించుకుంటున్నాం, మనం తింటున్నాం, సంతోషంగా ఉన్నాం. యెరూషలేము విషయంలో, దేవుని మందిర విషయంలో, దేవుని మందిరము పతనమైపోయినటువంటి విషయంలో ఎవరికైనా బాధ ఉందా? కొంతమంది వెళ్ళి దేవుని మందిరంలో ప్రయాసపడుతున్నారు. బబులోను యొక్క దేశం నుంచి చెరపట్టబడిన వారు కోరేషు గారి యొక్క కాలంలో విడుదల పొంది వారు వెళ్ళి మందిరం పని కలిగి ఉన్నాడు. ఇంకా దానియేలు గారు ఇక్కడే ఉన్నాడు. అయితే దానియేలు గారికి ఉన్నటువంటి బాధన ఏమై ఉంటుంది ఒకసారి మీరు ఆలోచించండి. ఈరోజు దేవుని మందిరాలు, మన మందిరము, మన యొక్క హెడ్ క్వార్టర్ కావచ్చు, లేక మన స్థానిక సంఘాలు కావచ్చు, మన కుటుంబాలు కావచ్చు, ఆత్మీయ జీవితంలో ఎంతో పతనమైపోయి నిందకు అవమానానికి గురైపోయి ఆత్మీయంగా మందిరాన్ని పడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి స్థితి. అక్కడ 70 సంవత్సరాలు, ఇప్పుడు మన స్థితి ఎన్ని సంవత్సరాలు అయిందో, ఎంత పతనాలు చూస్తున్నాం, ఎన్ని నిందలు, అవమానాలు, రకరకాల భయంకరమైన స్థితి. దేవుని మందిరం యొక్క పరిశుద్ధత పోయి దుర్మార్గంగా, దుష్టత్వంగా బబులోని యొక్క చెరకాలంలో ఏ విధంగానైతే ఆ మందిరం అంతా కాల్చబడిందో అలాంటి యొక్క స్థితిలో ఉన్నాం ఈరోజు. మన యొక్క ఆత్మీయ జీవితం కావచ్చు, మన మందిరాలు కావచ్చు, మన స్థితి కావచ్చు. దీన్ని బట్టి తాను ఎంత నెమ్మది లేకుండా ఉన్నాడు. ఈ 3 వారాలు ఏం తీసుకోలేదంట. మూడో వచనం, 3 వారములు గడిచే వరకు నేను సంతోషం పోయి లేదు, భోజనం చేయలేదు, మాంసం కానీ ద్రాక్షరసం కానీ నోట్లోనికి రానియలేదట, స్నానాభిషేకం లేదు. గమనించండి, సంతోషం లేదు, భోజనం లేదు, మాంసం కానీ ద్రాక్ష తాగట్లేదు, నోట్లోకి రానియట. మాంసం అంటే దానియేలు గారు కూడా ఏం చేసేవాడు? మాంసము ద్రాక్షరసము అలవాటు ఉంది, అలవాటు ఉన్న తాగేవాళ్ళు. కానీ 1వ అధ్యాయంలో చూస్తే దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో నెబుకద్నెజరు గారు పంపించినటువంటి వారి దేవతకు అర్పితమైనటువంటి ఆ యొక్క ద్రాక్షరసం కానీ మాంసం కానీ తినకుండా వారు పరిశుద్ధంగా ఉన్నటువంటి స్థితి మనం చూడగలం. పవిత్రంగా ఉన్నటువంటి స్థితి, తనకున్నటువంటి అలవాటు ఉన్నా కూడా దేవుని కొరకు తన పవిత్రతను మీరు తను కాపాడుకున్నాడు. ఈ దినంలో మనం ఏ విధంగా ఉంటున్నాం? మనకేం దుఃఖం ఉంది? మనకేం భారం ఉంది? ఇంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండే వ్యక్తి దేవుని మందిర విషయంలో భారము బాధ్యత కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. గమనించండి, 3 వారాలు స్నానం లేకుండా అంటే తన యొక్క వస్త్రాలు ఏ విధంగా ఉంటాయి, తన స్థితి ఏ విధంగా ఉంటుంది? ఇంత భారం కలిగి ఉన్నటువంటి యొక్క వ్యక్తి దేవుని మందిర విషయంలో దానియేలు గారు. 4వ వచనం చదువుతున్నాం, 4వ వచనం చదువుతున్నాను వినండి. మొదటి నెల 24వ తేదీ నేను హిద్దెకేలను గొప్ప నది తీరమున ఉంటుంది. మొదటి నెల 24వ తేదీ హిద్దెకేలు యొక్క నది దగ్గర, అంటే హిద్దెకేలు నది ఎక్కడ ఉంటుందంటే బబులోను యొక్క దేశంలో ఉంటుంది. బబులోను యొక్క దేశంలో ఉంటుంది. హిద్దెకేలు అంటే యొక్క నది అష్షూరు దేశంలో ఉన్నట్లుగా మనకు బైబిల్ తెలియపరచబడుతుంది. గమనించండి, ఆదికాండము ఈ హిద్దెకేలు నది యొక్క విధానాన్ని గురించి నేను ఒక మాట చెప్తాను. ఆదికాండము 2వ అధ్యాయం, ఆదికాండము 2వ అధ్యాయము 10 నుండి, మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరుతుంది. అది 4 నదులు అక్కడి నుంచి బయలుదేరినట్టుగా మనం నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి 4 శాఖలు ఆయన. మొదటి నది పేరు పిషోన్, అది హవిలా దేశం చుట్టూ పారుతుంది. తర్వాత ఆ దేశం బంగారం శ్రేష్టమైందంట. 13వ వచనం, రెండవ నది పేరు గీహోను, అది కూసు దేశము చుట్టూ పారుతున్నది. మూడో నది పేరు హిద్దెకేలు, అది అష్షూరు తూర్పున వైపున పారుచున్నది. నాలుగో నది పేరు యూఫ్రాటిస్. హిద్దెకేలు అనేటువంటి నది, హిద్దెకేలు అనే నది ఇది టైగరిస్ నది అని కూడా ఉంటది. ఇది ఇక్కడ అష్షూరు దేశంలో పారుతుంది. అష్షూరు బబులోను దేశానికి మరొక భాగం కూడా ఏంటంటే అష్షూరు దేశం. కాబట్టి తాను ఎక్కడున్నంటే హిద్దెకేలు నది అంటే అష్షూరు దేశంలో ఉన్నాడు. ఇంకా దేవుని బిడ్డలు వెళ్ళి అక్కడ మందిరంలో పనిచేస్తున్నారు. ఈ రోజు నీకు నాకు భారం ఉందా? ఎక్కడుంటున్నావు? ఏ స్థలంలో ఉన్నావు? నాకెందుకండి, నాకెందుకు హెబ్రోను విషయము, నాకెందుకు ఆ స్థల విషయము, అది ఎటుపోతే నాకెందుకు, ఎవరు పోతే నాకెందుకు, నేను బాగున్నాను కదా, నేను నా దేశంలో ఉన్నాను, లేక నాకు ఒక ఉన్నత స్థానం ఉంది, నా సంఘంలో నేను ఉన్నానని చెప్పేసి అనుకుంటే సోదరి సోదరులారా, సహోదరులారా, దైవ సేవకులారా, పెద్దలారా, పరిచారకులారా, ఏ విధంగా ఉంటున్నాం? దానియేలు లాంటి యొక్క ఏమైనా బాధ ఉందా నీకు? ఏమైనా దిగులుందా? నేను బాగుంటే బాగుంటు, నేను ఒక్కని బాగుంటే చాలనుకుంటున్నావా నీవు? దానియేలు గారికి మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. అయినా దేవుని మందిర విషయంలో, యెరూషలేము విషయంలో ఎంత భారం ఉన్నది, ఎంత బాధ్యత ఉన్నది గమనించండి. అందుకని 3 వారాలు ఏమి లేకుండా ఉన్నాడు. ఇలా ఎట్లా ఎంత నీరసం అయిపోయి ఉంటాడు.
ఎంత బలహీనమై ఉంటాడు, అయినా కూడా దేవుని కొరకు అలాంటి స్థితి కలిగి ఉన్నాడు. ఇలాంటి వారముగా నీకుందా ఈ భారము? నాకున్నదా? మనకున్నదా? మనం ఉండగలమా? లేక ఇలాంటి తీర్మానాలకు వస్తామా? ఈ మాటలు వింటే మనము దానియేలులాగా చాలా పేర్లు పెట్టుకున్నాం మనం. ఇలాంటి స్థితిలోకి మనం వస్తున్నామా, వస్తామా? గమనించండి, హిద్దెకేలు నది అనేటువంటి విషయాన్ని నేను మీకు గుర్తు చేసినాను. 5వ వచనము, నేను కళ్ళెత్తి చూడగా నారబట్టలు ధరించుకున్న ఒకడు కనబడిన అతడు నడుమునకు మేలి బంగారు నడికట్టు కట్టుకొని ఉండెను. గమనించండి, 5వ వచనం వరకు మనం తలస్తాం. ఒకటేంది, హిద్దెకేలు యొక్క నది, ఇది దర్శనంలో చూస్తున్నాడు. రెండవది, నారబట్టలు ధరించుకుంటే ఒకడు కనబడ్డాడంట, అతడు నడుమునకు మేలి బంగారు నడికట్టు కట్టుకొని ఉన్నాడు. ఇప్పుడు నేను ఈ వ్యక్తిని గురించి చెప్పను, కానీ ఒక నారబట్టల గురించి కొన్ని విషయాలు చెప్తాను. నారబట్టలు ఎవరికి ఉంటాయి, నారబట్టలు ఏం చూపిస్తున్నాయి, ఈ విషయాన్ని మనం ఎరుగుదాం. ఇదే ఆది కాండంలో 41వ అధ్యాయము 42వ వచనంలో గమనించండి. మరియు ఫరో తన చేతికున్న తన ఉంగరం తీసి యోసేపునకు చేతికి పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసిన. నారబట్టలు ఎవరు చూపిస్తారంటే రాజరికంలోకి వచ్చినట్టు వారికి, రాజరికంలోకి వచ్చినట్టు వారికి కనబడుతుంది. అందుకనే యోసేపునికి ఏమి వేయబడ్డాయంటే నారబట్టలు. తెలుసు మీకు యోసేపు యొక్క స్థితి తెలుసు. యోసేపు యొక్క అధికారంలోకి వచ్చినటువంటి సమయంలో జరిగినటువంటి యొక్క స్థితి మనం చూడగలము. ఈ నారబట్టల గురించి చాలా విషయాలు రాయబడ్డాయి, మీరు తర్వాత చదువుకోండి. సామెతల గ్రంథము 31వ అధ్యాయంలో 12వ వచనం చూస్తే నారబట్టల గురించి మనకు, 22వ వచనం చూస్తే నారబట్టలు, ఆమె నారబట్టలు నేస్తున్నట్టు మనకు కనబడతా ఉంటది. యెహెజ్కేలు గ్రంథంలో ఇంకొక భాగం మనం మీకు చూపించాలని తలస్తున్నాము. నారబట్టలు ఎవరికి ఉంటాయండి అంటే యెహెజ్కేలు గ్రంథము 44వ అధ్యాయము నేను చదువుతున్నాను. 44 యెహెజ్కేలు గ్రంథము 44:17వ వచనంలో ఈ విధంగా ఎవరికి ఉంటాయి నారబట్టలు అని అంటే, దయచేసి దేవుని బిడ్డలారా గమనించండి. 15వ వచనం నుంచి మీరు తర్వాత చదువుకోండి. ఎవరికి ఉంటాయి 15వ వచనం ప్రకారం అంటే, లేవీలైన యాజకులు పరిచర్య చేయుటకై నా సన్నిధికి వచ్చిన వారే. దేవుని మందిరములో పనిచేసేటువంటి వారికి. 17వ వచనము, వారు లోపటి ఆవరణపు గుమ్మములోనికి వచ్చినప్పుడు జనపనార బట్టలు ధరించుకొనవలెను. లోపల ఆవరణపు గుమ్మముల ద్వారా వారు మందిరములో ప్రవేశించి పరిచర్య చేయనప్పుడల్లా బొచ్చు చేత చేసిన బట్టలు వారు ధరింపకూడదు. అవిసనార పాగలు ధరించుకొనవలెను. నడుమునకు జనపనార బట్ట కట్టుకొనవలెను. చెమట పుట్టించు దేది కూడా వారు ధరించకూడదు. గమనించండి, జనపనార ఇక్కడ పోతే నార అని ఉంది. ఇక్కడ జనపనార అనేటువంటి దేవుని మందిరంలో పనిచేసేటువంటి వారు. తర్వాత చదువుకో నిర్గమకాండం 28లో కూడా నార కనబడతా ఉంది. నారతో చేయబడి ఉంటే ఎఫోదు, ఇవన్నీ కూడా నార ఏం చూపిస్తుంది? పరిశుద్ధ స్థలంలో పనిచేసేటువంటి వారికి ఉండవలసిన లక్షణాలు పరిశుద్ధ స్థలంలో. కాబట్టి యాజకులు కావచ్చు, సేవకులు కావచ్చు, సంఘంలో బాధ్యత వహించేవారు కావచ్చు, పెద్దలు కావచ్చు, బాధ్యత గలవారు కావచ్చు, పరిచారకులు కావచ్చు, ఈ రోజుల్లో మన వస్త్రాలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ధరించుకునేటువంటి స్థితిలో ఉన్నాం, ఇంకా నారబట్టలు ఎవరికి ఉంటాయి అని మనం గమనించండి. నారబట్టలు ఎవరికి ఉంటాయంటే జెకర్యా గ్రంథంలో ఒక చక్కని భాగం రాయబడి ఉంటుంది. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయంలో ఇక్కడ ప్రధాన యాజకుడైన యెహోషువ నిలబడటయు సాతాను ఫిర్యాదై అతని కుడి పార్శ్వ నిలబట్టి అతను నాకు కనబరచును. ఏమనుందంటే ఇక్కడ ఎవరంటే యెహోషువ ప్రధాన యాజకుడు. యెహోషువ నిలబడ్డాడు. అతని వస్త్రాలు ఎట్లా ఉన్నాయంటే మలిన వస్త్రాలు ఉన్నాయి. మనం తెలిసి చదువుకోండి. కాబట్టి మలిన వస్త్రములు ఈ దినాలలో దేవుని బిడ్డలారా మన వస్త్రాలు అంటే మన జీవితాలు ఏ విధంగా ఉంటున్నాయి. తిరిగి నారబట్టలు ఎవరికి ఇవ్వబడతాయి అంటే ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 8వ వచనము, దేవుని సంఘానికి ఇవ్వబడతా ఉంటాయి. దేవుని సంఘం. మరియు ఆమె ధరించుకోటకు ప్రకాశములు నిర్మలమైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇవ్వబడును. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఈ రోజుల్లో సంఘముగా మనకున్నదా ఈ జీవితం, ఈ పరిశుద్ధమైన జీవితం? ఎంత దుర్మార్గత, దుష్టత్వము, మోసము, దౌర్భాగ్య జీవితం, లంచగొండితనం, దౌర్జన్యము, నీతి పోయి నీతి క్రియలంట, నీతి పోయింది, దుర్నీతి వచ్చేసింది, అవినీతి. సంఘాలలో విశ్వాస జీవితంలో ఏ విధంగా ఉన్నాం? అంతే సంఘాలలో సేవ చేసినట్టు సేవకులం కావచ్చు, పెద్దలు కావచ్చు, పరిచారకులు కావచ్చు, మన నీతి క్రియలు మనకు ఉంటున్నాయా, పోయినాయా? యెహోషువ చూసినా మనం యాజకుడు అంటే యెహోషువ ఏమైపోయింది? తన యొక్క వస్త్రాలు పాడైపోయినాయి. సరి సాతాను ఫిర్యాదు చేసింది. ఈరోజు మనందరి మీద ఏమని చేస్తుంది దేవుని దగ్గర ఫిర్యాదు? ఏం చేయొచ్చు ఒకసారి ఊహించండి. అందుకనే దేవుడు కనికరించి ఏం చేసినాడు? ఇప్పుడు యెహోషువకు ఎప్పుడైతే ఆ ఫిర్యాదు పోయిందో ప్రశస్తమైన వస్త్రాలు ఇచ్చినాడు, నీతివంతమైన వస్త్రాలు ఇచ్చినాడు, తన సందుడి నుంచి ధన్యత ఇచ్చినాడు. ఈ మాటలు వింటే మనం దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 5వ వచనంలో మనం చదువుకున్నటువంటి విధానంలో దేవుని బిడ్డలారా నార బట్టలు చూపిస్తా ఉన్నాయి. మన బట్టలు ఈ రోజులో సంఘముగా, ప్రజలుగా, సేవకులంగా మన బట్టలు చెడిపోయినాయి. నీతివంతమైన జీవితం పోయింది. దానియేలులాగా మనం కూడా పశ్చాత్తాపడదాం. దానియేలుని అడుగుతున్న యెహోషువ కాలంలో సైతాన్ని ఫిర్యాదు చేసినాడు. కానీ దేవుడు కనికరించి ప్రశస్తమైన వస్త్రాలు ఇచ్చినాడు. దేవుని మందిరంలో పరిచర్య చేయాలన్నా, పనులు చేయాలన్నా సంఘముగా మనకు ఉండవలసిన వస్త్రాలు నార బట్టలు. అందుకనే అవి నార బట్టలు ప్రభుకి ఇవ్వబడినటువంటివి. లూకా సువార్త 24:12 కూడా యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు వారందరూ నారబట్టలే చుట్టినారు, నారబట్టలే కనబడ్డాయి. యోహాను సువార్త 20వ అధ్యాయంలో 7వ వచనంలో కూడా నారబట్టలే కనబడతా ఉంటాయి. యేసు ప్రభు వారు కూడా నారబట్టలు ఉన్నాయి. నారబట్టలు ఒక ప్రత్యేకమైన జీవితాన్ని చూపిస్తుంది. మన వస్త్రాలను అంటే మన జీవితాలను మనం ఒకసారి పరీక్షించుకొని దేవుని మందిర విషయంలో, బాధ్యత విషయంలో ఏ విధంగా ఎలాంటి జీవితం మనం వహిస్తున్నామో దానియేలు వలె మనం కూడా అలాంటి యొక్క స్థితిలోకి వచ్చినట్లయితే దానియేలును కనికరించి దానియేలు విషయంలో చూపిన దేవుడు మన విషయంలో చూసి మన మందిరాలను, మన జీవితాలను బాగు చేసి మేలుకై ఆయన మహిమార్థంగా మనం నిలబెట్టగలడు. దానియేలు వలె మనం కూడా ఇలాంటి బాధ్యత భారం కలిగి ప్రార్థించే వారంగా ఉందాము, పనిచేసే వారంగా ఉందాము. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, బాగా దీవించమని యేసు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ మీ అందరికీ.